Hi friends, welcome back to my channel. Podarillu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే పెద్ద అబ్బాయి కేశవ్కి ఇక పెళ్లి సంబంధం కోసం ఇక పెళ్లి వాళ్ళు ఇంటికి వచ్చి ఇల్లు మొత్తం కూడా చూస్తారు. ఇంట్లో ఆడదిక్కు లేదు, మీ నలుగురికి కూడా మా అమ్మాయే వండి పెట్టాలి అని చెప్పి ఇక అంటూ ఇక అన్ని విధాల మా అమ్మాయికి ఏ విధమైన సుఖము సంతోషము ఉండదు కాబట్టి నువ్వు ఇక విడిగా ఉంటే మీ అన్నదమ్ములకి దూరంగా ఉంటే మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాము అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకి ఇక కేశవ్ అయితే ఒప్పుకోడు, సారీ మాధవ్ అయితే ఒప్పుకోడు. మిమ్మల్ని తప్పుగా అంటున్నానని మీరు అనుకోకండి, నేను చిన్నప్పటి నుంచి మా అన్న మా తమ్ముళ్ళని ఒక తండ్రిలాగే చూశాను. చిన్నవాడు కన్నానైతే నా చేతులారా పెంచాను. అలాంటిది వాళ్ళకు దూరంగా నేను బ్రతకలేను, వాణ్ణి చూడకుండా నేను ఉండలేను. క్షమించండి, నేను మీ పెళ్ళిని చేసుకోలేను, నాకు మా వాళ్ళే నాకు ముఖ్యం అని చెప్పి ఇక మొత్తం మీద తన సంస్కారాన్ని సంస్కారంగా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న ఇక ఆడపెళ్లి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక మాధవ్ చాలా మంచి వ్యక్తి అని చెప్పి అర్థం చేసుకుంటారు. ఇక మొత్తం మీదైతే ఇక వాళ్ళు ఆ ఊరిలో ఈ మాధవ్ గురించి ఎవరినైనా అడుగుదామండి, ఖచ్చితంగా ఈ మాధవ్ మంచి వ్యక్తా చెడ్డ వ్యక్తా అని చెప్పి తెలిసిపోతుంది అని చెప్పి ఆ పెళ్లి వాళ్ళు అయితే ఎంక్వైరీ చేయటం కోసం ఇక వెళ్తూ ఉంటారు. ఇక ఇదిలా ఇక్కడ ఉంటే ఇక మహా విషయంలో పెళ్లి పెళ్లి చూపుల కోసం సారీ పెళ్లి బట్టల కోసం ఇక షాపింగ్కి అయితే వెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటే చాలా బాధపడుతూ ఉంటుంది మహా అయితే. ఇక వాళ్ళ అన్నయ్య వదిన ఇద్దరూ వచ్చి ఏంటి మహా పెళ్లి బట్టల కోసం ఇంకా రెడీ అవ్వలేదా అని చెప్పి వాళ్ళ అన్నయ్య ఆది అడగగానే మహా చాలా బాధ పెట్టి బాధపడుతూ ఇక దుండు పట్టుకొని కొడుతుంది. అసలు నువ్వు అన్నయ్యవేనా? వాళ్ళు నన్ను ఎంత బాధ పెడుతున్నారో, నన్ను ఎంత అవమానించారో చూసావు కదరా. చిన్నప్పటి నుంచి నేను ఇంట్లో ఉంటూ ఇక పాస్పోర్ట్ కోసం ట్రై చేస్తే వద్దన్నారు, డ్రైవింగ్ చేస్తానంటే వద్దన్నారు, ఇక చదువు తప్ప నాకు ఒక ఏరే యావగేషన్ లేకుండా పెంచారు. కానీ అదంతా కూడా వాళ్ళు అవమానంగా మాట్లాడుతూ ఉన్నారు. నా చదువునే వెక్కిరిస్తున్నారా, నీకు అర్థమవుతుందా అని చెప్పి మహా బాధపడుతూ చెప్తుంది. ఆ మాటలకి వాళ్ళ అన్నయ్య చాలా బాధపడతాడు. అవునరా, నాకు కూడా బాధగానే అనిపించింది, వాళ్ళిద్దరూ నిన్ను అలా మాట్లాడడం నాకు నచ్చలేదు. కానీ ఏం చేయమంటావు, నాన్నగారు ఈ సంబంధాన్ని సెట్ చేశారు. నేను బావని ఇక బావకి నేను చెప్పి ఒప్పిస్తాను, నీ విషయంలో మంచి జరిగేలాగా నేను చేస్తాను, బావని మార్చుకుందాము అనగానే, ఏంట్రా నువ్వు చెప్పేది, నాకు వాడికి అసలు సెట్ కానే కాదు, నాకు చదువుకోవాలనుంది, ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదురా అన్నయ్య అని చెప్పి బాధపడుతూ ఉంటే, చూడు మహా, ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చిన విషయాన్ని ఇప్పుడు వద్దంటే నాన్నగారు అస్సలు ఊరుకోరు. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా షాపింగ్కి రావాల్సిందే, నువ్వు రెడీ అవ్వు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహాపాపం ఇష్టం లేకపోయినా ఇక షాపింగ్కి రెడీ అవుతుంది. ఇక అందరూ కలిసి షాపింగ్కి అయితే వెళ్తారు. బట్టల షాపులో రకరకాల పట్టు చీరలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక అక్కడ చక్రి అయితే డ్రైవర్గా కాకుండా ఇక స్పెట్స్ పెట్టుకొని హీరోలాగా ఇక షాపింగ్ మాల్లో నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక మహాకి అన్ని చీరలు చూపించమని చెప్పకుండా పెళ్లి కొడుకైతే మా అమ్మకి నచ్చే చీరలు చూపించండి అని చెప్పి బట్టలు అమ్ముకున్న వ్యక్తికి అయితే చెప్తాడు. ఇక మహా అయితే పెళ్లి చేసుకునేది తనేనా, తనకే చూపించండి అని చెప్పి ఇక మనసులో అనుకుంటుంది. వాళ్ళ వదిన, మహా నువ్వు ఏమి మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండు అని చెప్పి కంట్రోల్ చేస్తూ ఉంటే, మరి ఏంటి వదిన వాళ్ళ అమ్మకు నచ్చే చీరలేంటి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తం మీద అయితే శారీస్ అన్నీ కూడా సెలెక్షన్ చేసి ఒక్కొక్కటిగా వేసుకోమని ఇక మహాకైతే చెప్తూ ఉంటే మహా అద్దం ముందుకు వచ్చి శారీ ఒక్కొక్కటి వేసుకొని చూస్తూ ఉంటే ఇక దూరంగా మిర్రర్లోంచి చక్రి అయితే ఇక బాలేదని థమ్స్ డౌన్ చూపిస్తూ ఉంటాడు. ఇక మొత్తానికైతే ఆ రకంగా జరుగుతూ ఉంటుంది. ఇక చక్రి అయితే మధ్య మధ్యలో మహా దగ్గరికి వెళ్తూ మహాకి మహా సేవలు చేస్తూ ఉంటాడు. దగ్గుతుంటే మంచినీళ్ళు తీసుకొని వస్తూ ఉంటాడు. కూల్ డ్రింక్ అబ్బాయి దగ్గర నుంచి ట్రే తీసుకొని కూల్ డ్రింక్ గ్లాసెస్ సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా ఇక పెళ్లి కొడుకు అలాగే మహా వాళ్ళ అన్నయ్య ఇద్దరు కూడా, నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు, వెళ్ళు, నీ పన్ను చూసుకో, బయటకు వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక మొత్తం మీద అయితే ఇక చక్రి అయితే మహా విషయంలో చాలా సిన్సియర్గా తనని ప్రేమిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఊర్లో అందరినీ ఎంక్వైరీ చేయడం కోసం మాధవ్ ఎలాంటి వాడో ఒక చిల్లర కొట్టు ఒక ఆమెనైతే అడుగుతూ ఉంటారు. ఈ మాధవ్ అనే వ్యక్తి మనస్తత్వం ఎలాంటిది, తను మంచి వ్యక్తేనా అనగానే, అయ్యో మాధవ్ చాలా మంచివాడు, చాలా మంచి గుణవంతుడు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంతలోనే ఇక వాళ్ళ పెదనాన్న నడుచుకుంటూ వస్తూ ఉంటాడు.
అబ్బా, కరెక్ట్ టైంలో వచ్చారు. నన్ను అడిగే కంటే మీరు అడుగుతున్న వ్యక్తికి స్వయాన పెదనాన్నే, అతన్నే అడగండి అని చెప్పి ఇక ఆవిడ చెప్తుంది. ఇక వెంటనే ఇంతలోనే ఇక వాళ్ళ పెదనాన్న రాగానే, ఏమండి మీరు మాధవ్ వాళ్ళ పెదనాన్నగారేనా అనగానే, అవును, ఇంతకీ మీరెవరు అని చెప్పి అడుగుతాడు. మేము మాధవ్కి పిల్లనివ్వాలనుకుంటున్నాం, తన గురించి అడగాలని మీకు అడుగుతున్నాం, తన మనిషి ఎలాంటి వాడు అనగానే, కరెక్ట్గా వచ్చారు, నేనే అనుకుంటున్నాను, మీరేనా ఆ సంబంధానికి వచ్చిన వాళ్ళు అనగానే, ఏ మాధవ్ విషయంలో మంచిగా మా అమ్మాయి సుఖపడుతుందని అనుకుంటున్నాము, తన మెంటాలిటీ తన మనస్తత్వం చాలా మంచిదని ఊర్లో వాళ్ళు చెప్తున్నారు అనగానే, మాధవ్ మంచివాడైనంత మాత్రాన మీరు మీ అమ్మాయి సుఖపడుతుందని ఎలా అనుకుంటారు? ఆ ఇల్లు ఆ ఇల్లు మాది, మా ఇల్లు మా తమ్ముడు ఆక్రమించాడు, ఆ ఇంట్లోనే ఉంటూ మమ్మల్ని ఇక రానివ్వట్లేదు, అది కోర్టులో ఉంది ఆ ఇల్లు, ఆ ఇల్లు ఎప్పుడు ముక్కలవుతుందో ఎవరికీ తెలీదు, కోర్టు చుట్టూ ఆ ఇంటి గురించి తిరుగుతూనే ఉండాలి, ఎప్పటికీ వాళ్ళ సొంతం కాదు, మీకు అబద్ధం చెప్పారు, వాళ్ళంత మంచి వాళ్ళు కాదు అని చెప్పి ఇక ఉన్నవి లేనివి ఇక చెప్తూ ఉంటే అదే టైంలో మాధవ కేశవ్ ఇద్దరు బండి మీద వస్తూ ఉంటారు. అన్నయ్య, వాళ్ళు నీకు సంబంధం కోసం వచ్చిన వాళ్ళలా ఉన్నారు, మా మన పెదనాన్నేంటి వాళ్ళకి ఏదో చెప్తున్నాడు అని చెప్పి గబగబా దిగి ఇక వినేసరికి లేనివి ఉన్నవి చెప్తూ ఉండటం వింటాడు కేశవ్ అయితే. ఏయ్, నీకెంత ధైర్యం, మా అన్నయ్య గురించి సంబంధం గురించి ఏదో చెప్పాలనుకున్నావు కదా అని చెప్పి ఇక మీద మీదకి వస్తూ ఉంటే, చూసారా వీళ్ళ రౌడీయిజం, ఈ సంబంధం మీరు చేసుకుంటే మోసపోతారు, నాకెందుకు వచ్చింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పెళ్లి పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రులు, ఇక మీరు మోసం చేశారు, మీ ఇంట్లో కోర్టులో ఉంది, మీరు అంత మంచి వ్యక్తులు కాదంట కదా, సొంత మీ పెదనాన్నే చెప్తున్నాడు, మీరు అన్ని విషయాలు దాచిపెట్టారు, మా అమ్మాయిని పెళ్లి చేసుకొని మోసం చేయాలనే కదా అని చెప్పి అపార్థం చేసుకుంటారు. ఇక పాపం మాధవ్ అయితే, మీరు తప్పుగా అనుకుంటున్నారు, మేమేమి మోసం చేయలేదు అనగానే, అవునా, మోసం చేయకపోతే ఆ ఇల్లు గురించి ఎందుకు చెప్పలేదు, మీ నాన్నని అడిగి కడిగేస్తాను అని చెప్పి ఇక వెళ్ళబోతుంటే, దయచేసి మా ఇంటికి వెళ్ళి మా నాన్నని ఏమి అనకండి, ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేయండి, ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకోండి, చాలు కదా, ఇంకా ఇంటికి దేనికి వెళ్ళడం అని చెప్పి మాధవ్ చాలా మర్యాదగా దండం పెట్టి మరీ చెప్తూ ఉంటాడు. కేశవ్ అయితే, వెళ్ళండి, ఇంత మంచి వ్యక్తి మీ కూతురికి భర్త కాలేకపోయినందుకు బాధపడుకుంటూ పోండి అని చెప్పి కోపంతో ఆవేశంతో అంటాడు.
ఇక మొత్తం మీద అయితే ఆ పెళ్లి సంబంధం కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఇక ఈ విషయం కన్నాకి చెప్పొద్దురా, వాడు బాధపడతాడు అని చెప్పి మాధవ్ అయితే కేశవ్కి చెప్తాడు. ఇక ఇదిలా ఉంటే ఇక్కడికి వచ్చేస్తే పట్టు చీరలు ఏవి కూడా ఇక మహాకి నచ్చవు. అసలు పెళ్ళంటేనే ఇంట్రెస్ట్ లేని మహాకి పట్టు చీరలంటే ఎందుకు ఇష్టమవుతుంది? ఇక హెడ్ఏకా అనిపిస్తుంది వదిన, దయచేసి నేను అలా పక్కన వెళ్ళి కూర్చుంటాను, మీరే సెలెక్ట్ చేసేయండి అని చెప్పి ఇక చెప్పడం జరుగుతుంది. ఇక చక్రి అయితే మహా చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. మహా మహా వంక చూస్తూ, మహా చూస్తున్నప్పుడు పక్కకు చూస్తూ ఇక ఆ రకంగా టైం పాస్ అయితే చేస్తాడు. మొత్తం మీద అయితే ఇక షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అక్కడి నుంచి ఇక ఇంటికి వచ్చేస్తారు. ఇక వెంటనే ఇంట్లో పెళ్లి కళ మొదలైపోయింది. పెళ్లి బట్టలు కూడా కొనేసాము, ఇంకేముంది, ఇంకెంతలోకి కెనడా వెళ్ళిపోయి హ్యాపీగా సంతోషంగా ఉంటావు అని చెప్పి వాళ్ళ చెల్లిని ఇక మాట్లాడుతూ ఉంటాడు ఆది అయితే. ఇక మొత్తం మీద చక్రి చెవులో పెళ్ళి అనే మాట వినబడుతుంది. మీరు ఏమి అనుకోనంటే అసలు ఎవరికండి పెళ్ళి, ఎవరి గురించి పెళ్లి బట్టలు అని చెప్పి పాపం చక్రి అయితే అడుగుతాడు. ఆ మాటలకి ఇక మహా వాళ్ళ అన్నయ్య అయితే నవ్వుకుంటూ, నీకు తెలీదు కదా, ఆ అమ్మాయి పేరు మహాలక్ష్మి, నా చెల్లెలు, నా చెల్లెలికి పెళ్ళి, మా బావ అని చెప్పి ఇక చెప్పడంగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు చక్రి అయితే. ఏంటి మహాకి పెళ్ళా, ఈ అమ్మాయికి పెళ్ళా, ఈ అమ్మాయి పెళ్లి కూతురా అని చెప్పి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అలా షాక్ అవుతున్నావు, మా చెల్లెలికి పెళ్లి విషయంలోనే నీకు డ్రైవర్గా పెట్టించారు మా డాడీ, ఏదైనా ఉంటే పనులేమైనా ఉంటే నువ్వు చూస్తావని, అందుకే నీకు డ్రైవర్గా ఇక్కడ పెట్టారు. ఆ రోజు నువ్వు మాకు ఎదురు వచ్చి గొడవ చేసింది ఇక మేము పెళ్లి విషయంలో పెళ్లి పనుల మీద వస్తున్నందుకే మా బావకి కోపం పడ్డాడు, అంతెందుకు ఇప్పుడు మనం వెళ్ళింది పెళ్లి షాపింగ్కే అని చెప్పి ఇక మొత్తానికి మహా అనే అమ్మాయికి పెళ్ళి అనే సంగతి చక్రికి తెలిసిపోతుంది. చక్రి ఒక్కసారిగా డిసప్పాయింట్ అయిపోతాడు. ఈ అమ్మాయికి పెళ్ళైపోతుందా, నిజానికి ఆ అమ్మాయి అంటే నాకు ఎందుకో ఒక మనసులో ఎక్కడో నా భార్య అనే ఫిక్స్ అయిపోయాను, అలాంటిది తను ఇప్పుడు పెళ్ళైపోయి వెళ్ళిపోతుంది అంటే నా మనసంతా ఒక రకంగా ఉంది అని చెప్పి చాలా బాధపడుతూ ఇక మొహం అంతా మాడిపోతుంది చక్రికైతే. ఇక మహా అయితే లోపలికి వచ్చి బాధపడుతూ ఉంటుంది. ఏంటి మహా ఎందుకంత డల్గా ఉన్నావు అని చెప్పి వాళ్ళ వదిన అడగగానే, ఏంటి వదిన నేను అసలు పెళ్ళికి ప్రిపేర్ అయ్యే లేను, అలాంటిది ఇప్పుడు పెళ్లి షాపింగ్ అని పట్టు చీరలన్నీ అవ్వని ఇవ్వని కొంటున్నారు, నాకెందుకో భయం వేస్తుంది వదిన, నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, ఈ పెళ్ళికి నేను ప్రిపేర్ అవ్వలేదు వదిన అని చెప్పి అనగానే, అయ్యో మహా పెళ్లి షాపింగ్ కూడా అయిపోతుంది. నువ్వు ఇంకా ఇలా మాట్లాడతావేంటి? ఏదైనా నీ మంచికే అని అనుకొని ఈ పెళ్లి చేసుకో. కొంచెం కొంచెం తర్వాత నువ్వే అడ్జస్ట్ అవుతావు. మీ అన్నయ్య కూడా ఆ అబ్బాయికి చెప్తానన్నాడు కదా. నువ్వు అనవసరంగా బాధపడమాకు. ఆడపిల్లలు ఏదో ఒక రోజు పెళ్లి చేసుకోవాలి అదే అనుకో. నీకు నచ్చినట్టుగా నువ్వు మలుచుకో అంతే మహా. ఇప్పుడున్న పరిస్థితిలో ఇంతకన్నా నీకు ఒక దారేమీ లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక మహా అయితే ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితిలోనూ నేను చేసుకోను. వాడికి భార్య అనే దానికి విలువే లేదు, ఒక గౌరవమే లేదు. నా చదువుకి నాకు అసలు వాడు కనీసం ఒక్క మామూలు వ్యక్తిలా కూడా చూడట్లేదు. అంత పొగరుతో అంత గర్వంతో ఉన్న వ్యక్తిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి? నా మనసులో ఉన్న మాటకి అసలు విలువే ఇస్తాడా? పెళ్ళైన తర్వాత పని మనిషిని చేస్తాడు. కెనడా తీసుకెళ్ళి నా చదువు నాకు సంబంధించిన ఏ ఒక్కదానికి విలువివ్వడు. ఇలాంటప్పుడు నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవడమే కరెక్టు. అమ్మ వాళ్ళకి చెప్పినా అర్థం చేసుకోవట్లేదు, ఇటు ఈ అన్నయ్యకి చెప్పినా అర్థం చేసుకోవట్లేదు. నేనున్న సిచ్యువేషన్లో ఈ పెళ్ళి ఏ రకంగా క్యాన్సిల్ చేయిస్తాను? అసలు ఈ పెళ్ళి గురించి నేను ఏ రకంగా ఆపాలి? ఆపడానికి నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఇక ఎదురు చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా చక్రి అదే టైంలో ఎదురుగుండా బాధపడుతూ ఇక చూస్తూ ఉంటాడు. ఈ డ్రైవర్ నాకు పనికొచ్చేలానే ఉన్నాడే, ఈ డ్రైవర్ని కాస్త మభ్యపెట్టి మచ్చుకు చేసుకొని ఏదో రకంగా ఈ డ్రైవర్ ద్వారానే ఈ పెళ్ళిని ఆపించేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అని చెప్పి ఇక చక్రి వంక చూస్తూ ఉంటుంది. మొత్తం మీదైతే చక్రి అలాగే ఇక మహా ఇద్దరూ కలిసి పెళ్ళి ఆపేసి పెళ్లి పీటల మీద నుంచి మహా అయితే ఇక బయటకైతే రాబోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends, welcome.